ఇందిరమ్మ ఇళ్ల బిల్లులు చెల్లించడంలో నిర్లక్ష్యం వహిస్తూ అర్హులకు కాకుండా అనర్హులకు బిల్లులు చెల్లిస్తున్న గృహ నిర్మాణ శాఖ DE, ఏఈలను తక్షణమే సస్పెండ్ చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Bussa Chandraiah, S C S T B C minority హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కొత్తూరు చంద్రయ్య ఇద్దరు మాట్లాడారు. కొత్తూరు గ్రామానికి చెందిన కర్రే సూర్యకళకు మంజూరు అయిన ఇందిరమ్మ ఇంటిని హౌసింగ్ ఏఈ మరియు DE సూచనల ప్రకారమే ఆమె బేస్మెంట్లు నిర్వహణ చేపట్టింది. కానీ బేస్మెంట్ వేసి ఆరు నెలలు గడుస్తున్నా బిల్లు ఇవ్వడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఈ విషయాన్ని ఎంపీడీఓ వెంకన్నకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పెడచెవిన పెడుతున్నారని వారు ఆరోపించారు. రాజకీయ నాయకులు ఒత్తిడికి తలొగ్గి అర్హులకు కాకుండా అనర్హులకు బిల్లులు మంజూరు చేస్తున్నారని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. ఈ విషయాన్ని నిరసిస్తూ పదిహేడవ తేదీన మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టనున్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో కె లక్ష్మయ్య, డప్పు కళాకారుల సంఘం నాయకులు ఏర్పమల చంద్రయ్య తదితరులున్నారు.